అధ్యక్ష ధన్యవాదాలు విశాఖపట్నం సంబంధించి ఏదైతే ఋషికొండ బీచ్ అధ్యక్ష మీకు డైడీఏ ఉంది దాని మీద దానికి ఈ బ్లూ ఫ్లాగ్ ట్యాగు గుర్తింపు వచ్చిన బీచ్ అది దేశంలోనే ఉన్న పది బ్లూ ఫ్లాగ్ గుర్తింపున బీచ్ల్లో ఋషికొండ ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఏకేక బీచ్ అధ్యక్ష అది దానికి సంబంధించి ఆ గుర్తింపు ఉండటం వల్ల నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో టూరిస్టులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆ బీచ్కి రావడం జరుగుతూ ఉంది హాలిడేస్లో కానీ లేకపోతే ఏదైనా ఫెస్టివల్స్ స్టేజ్లో కానీ చూస్తే డెబ్బై వేల నుంచి లక్ష దాకా టూరిస్టులు వస్తూ ఉన్నారు అటువంటి బీచ్కి సంబంధించి నిన్న ఒక వార్త మనందరం ప్రముఖంగా చూసాము టీవీల్లో బాబులన్నిట్లో కూడా దాని గుర్తింపుని తాత్కాలికంగా ఆ బ్లూ ఫ్లాగ్ ట్యాగ్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి దాన్ని అభియాస్లో పెట్టారు దానికి కారణాలు ఏంటనేది కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష ఏదైతే ప్రధానంగా సెక్యూరిటీ కానీ శానిటేషన్ కానీ లేకపోతే అక్కడ పార్కింగ్ కానీ లేకపోతే వాటర్ క్వాలిటీ కానీ ఇతర పారామీటర్స్ ఏదైతే ఉన్నాయో అది ఒక డెన్మార్క్ ఇంటర్నేషనల్ సొసైటీ ఇచ్చే గుర్తింపు అది ఆ పారామీటర్ సరిగా లేకపోవడం వల్ల గుర్తింపు తాత్కాలిక రద్దు చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది ఇది అందరూ కూడా చాలా ఆందోళన కలిగించాలి అధ్యక్ష అయితే టూరిజం డిపార్ట్మెంట్ వెంటనే దాని మీద స్పందించి దాన్ని దిద్దుబాటుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు బట్ నేను ఒకటే మీ ద్వారా తెలియజేస్తుంది సబ్ ఏంటంటే ఏదైతే ఇటువంటి చర్యలు జరిగినప్పుడు దిద్దుబడి చర్యలు తీసుకొని దాన్ని చేయడం కంటే కూడా అసలు ఎందుకు జరిగింది అది ఎందుకంటే ఒకసారి ఆ మార్క్ వచ్చిందంటే అది ఇంటర్నేషనల్గా చాలా ఎఫెక్ట్ అవుతుంది అని కాబట్టి అది ఎందుకు జరిగింది దానికి బాధ్యులు ఎవరు దానికి అకౌంటబిలిటీ ఎవరిది దాని మీద యాక్షన్ కూడా తీసుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఒకసారి అది కానీ ఆ బ్లూ ఫ్లాగ్ గుర్తింపు పోయిందంటే ఇంటర్నేషనల్ టూరిస్టులు వచ్చే ముందు ఎక్కడెక్కడ బ్లూ ఫ్లాగ్ ఉంది ఆ సేఫ్టీ అలాగ ఉంటుంది అక్కడ తర్వాత వెహికల్స్ పార్కింగ్ ఏంటి డ్రైనేజ్ ఏంటి శానిటేషన్ ఏంటి సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా ఇవన్నీ కూడా చూసుకొని అక్కడికి వస్తారు అధ్యక్ష కాబట్టి విశాఖపట్నానికి ఐటీ టూరిజం రెండు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ టూరిజం మీద మనం ఫోకస్ పెట్టుకోవాలి కాబట్టి వెంటనే దీన్ని తక్షణం స్పందించి మళ్ళీ రేపు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో దాన్ని మళ్ళీ కమిటీ వస్తుందని చెప్తున్నారు ఆ కమిటీ టైంకి అది కూడా రెక్టిఫై చేసి దాన్ని మళ్ళీ ఆ ఫ్లాగ్ వచ్చేట్టు చేయాలి భవిష్యత్తులో ఇటువంటి రిపీట్ కాకుండా కూడా దానికి ఒక బెంచ్ మార్క్ ఉండే విధంగా ఒక పెరామిటర్స్ కూడా ఫిక్స్ చేయాలి కోరుతున్నారు